సత్తుపల్లి నియోజకవర్గం సత్తుపల్లిపట్నం ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ కార్యక్రమంలో పాల్గొన్న MLA మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు మట్టా దయానంద్ విజయ్ కుమార్ ఈ కార్యక్రమంలో ఉద్దేశించి MLA మాట్లాడుతూ విద్యార్థుల అభివృద్ధి కోసం, విద్యాపథం వైపు తొలి అడుగు కోసం ఈ కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి revanthreddy సూచనలతో ఇంతటి గొప్ప కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని MLA తెలిపారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి revanthreddy ఈ రాష్ట్రంలో సత్తుపల్లి నియోజకవర్గంలో ప్రభుత్వ పాఠశాలల, ప్రభుత్వ కాలేజీల అభివృద్ధి కొరకు విద్యా విధానాల గురించి స్టూడెంట్స్కు, వారి తల్లిదండ్రులకు వివరించారు. ఈ ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో నేరుగా విద్యార్థిని వారి తల్లిదండ్రుల ద్వారా స్వయంగా వారి స్పందన తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అందించిన విద్య, పాఠశాల, కళాశాల అభివృద్ధిపై తల్లిదండ్రుల నుండి గొప్ప అనూహ్యమైన స్పందన పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
డిప్రెషన్కి లోన్ అవ్వకూడదు, రిపీటెడ్గా చదివి మళ్ళీ తెచ్చుకోవాలి. నేను పీజీ ఎంట్రన్స్ అయితే పీజీ ఫస్ట్ టైం నేను అనుకున్నది రాలేదు, పీజీ సీట్ రాలేదు కనుక నేను నియర్లీ 6 టైమ్స్ రాశాను పీజీ ఎంట్రన్స్. ఆ తర్వాత పీజీ సీట్ వచ్చింది. ఒక పీజీ చేసిన తర్వాత ఆగలేదు, రెండో పీజీ కూడా చేశా కార్డియాలజీలో డిప్లొమా. అంటే అట్లా చెప్తున్నా నేను, ఒక్కసారి రాలేదని నిరాశ పడకూడదు. ఇప్పుడు బ్యాంక్ ఎగ్జామ్స్ రిపీటెడ్గా రాసుకోవాలి, అట్లనే సివిల్స్ కానీ ఇంకా ఐపీఎస్ కానీ ఇట్లా ఏది రాయాలనుకున్నా మీరు ఒక్కసారి ఒక్క ప్రయత్నంలో రాకపోయినా కూడా ఎవ్వరూ డిప్రెషన్కు లోన్ అవ్వకూడదు. ఖచ్చితంగా మనం ప్రయత్నం చేస్తూ ఉంటేనే మనకి ఎప్పుడైనా సరే అనుకున్న గోల్ వస్తుంది. పైగా ఈ టైం అనేది చాలా వాల్యుబుల్ టైం మీకు. ఈ టైం అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకుంటే ఏమీ ఉండదు. కనుక దయచేసి సమయం వ్యర్థం చేయకుండా ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో మంచి లెక్చరర్స్ మధ్యన మీరు చదువుకోవడం మీ అదృష్టం. కనుక మీరు ఈ వయసుని, ఈ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా మంచిగా చదివి మీ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటూ, అలాగే పేరెంట్స్ అందరికీ కూడా ఒకటే విన్నపం, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఖాళీ శాంక్షన్ చేపిస్తాము, కానీ మీరు అలానే మాకు రిజల్ట్ చూపించాలి. చూపిస్తారా? ఓకే. అలాగే మీ కాలేజీ నుంచే స్టేట్ ఫస్ట్ సెకండ్ ర్యాంకులు కూడా వచ్చినాయి, అదే మీరు రిపీట్ చేయాలి ఈ సంవత్సరం కూడా. చేస్తారా? ఓకే. అయితే అందరికీ కూడా మరి ఒక్కసారి దసరా పండుగ సందర్భంగా దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు.